Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మతత్వం గురించి, పరమాత్మ గురించి మనకు మరిన్ని విశేషాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ అలాగే మనకి ఈ ప్రపంచంలో ఎన్ని కంఫర్ట్స్, కన్వీనియన్స్ ఉన్నప్పటికీ కూడా దుఃఖం పెరుగుతూ ఉంటుంది. ఎన్ని ఎంత కంఫర్ట్ ఉన్నా కూడా దుఃఖంతో బాధపడుతూ ఉంటారు ఇంటర్నల్గా. మరి అసలు ఈ దుఃఖాన్ని తొలగించాలి అన్నా, లేదంటే అశాంతిని పోగొట్టాలి అన్నా ఏ సాధనాన్ని మనం ఉపయోగించుకోవాలంటారమ్మా?
ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫిజికల్గా చాలా కంఫర్ట్స్, కన్వీనియన్స్ పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా, ఎంతో సౌకర్యవంతమైన జీవితం ఉన్నప్పటికీ కూడా ఈరోజు మనం ఎన్నో రకాల దుఃఖాన్ని, అశాంతిని, బాధని వీటన్నింటినీ చూస్తున్నాం. ఎందుకంటే ఫిజికల్గా, భౌతికంగా ఈ సుఖ సాధనాలన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో వీటి మీద డిపెండెన్సీ పెరుగుతూ ఉంది. సో దాంతో పాటుగా బ్యాలెన్స్గా దుఃఖము, అశాంతి ఇవి కూడా పెరుగుతూ ఉన్నాయి. సో శ్రీమద్ భగవద్గీత ప్రకారము ఈ దుఃఖాన్ని, అశాంతిని, బాధల్ని వీటన్నింటినీ మర్చిపోవడానికి ఒక గొప్ప సాధనము మనకి భగవద్గీతలో భగవంతుడే స్వయంగా చెప్తున్నారనమాట. సో వీటన్నింటినీ మర్చిపోయి మనము సుఖము, శాంతిని అనుభూతి చేసుకోవాలి అంటే దానికి అతి గొప్ప ఆధ్యాత్మిక సాధనము ఆ పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకొని తండ్రి యొక్క ప్రేమలో లీనమవడం. ఇది మనకి భగవద్గీత నేర్పిస్తున్నటువంటి అతి గొప్ప సాధన అన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎన్ని రకాల దుఃఖాలను చూస్తూ ఉన్నాం అంటే, ఇప్పుడు తనువు పరంగా, శరీరపరంగా ఏదైనా అనారోగ్యం కలిగినా ఎంతో బాధ, తనువు పరంగా ఏదైనా అంటే శారీరక అనారోగ్యం కలిగిన, సో ఈరోజు ఎన్ని రకాల సాధనాలు ఉన్నప్పటికీ కూడా దుఃఖము, అశాంతి పెరిగిపోతూ ఉన్నాయి. సో వీటన్నింటినీ కంట్రోల్ చేసుకోవడానికి పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క ప్రేమ చాలా చాలా అవసరము. సో ఎంతగా భగవంతుని యొక్క ప్రేమని మన జీవితంలో మనం అనుభూతి చేసుకుంటూ ఉంటామో అంతగా మన బాధల్ని మనం మర్చిపోగలం. ఈరోజు ఉదాహరణ కోసం చూస్తే శారీరకంగా ఎన్నో రకాల అనారోగ్యాలని ఫేస్ చేసే వాళ్ళని చూస్తూ ఉన్నాం. షుగర్తోనో, బీపీతోనో, థైరాయిడ్తోనో, రకరకాల టెన్షన్స్తోనో, బాధలతోనో.
అలాగే మనస్సు పరంగా మానసికంగా కూడా ఎన్నో రకాల స్ట్రెస్సెస్తోనూ టెన్షన్స్తోనూ బాధపడేటువంటి వాళ్ళని చూస్తున్నాం. మనం అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా, మనం ఇతరుల మీద పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవి కూడా నెరవేరకపోయినా కూడా బాధపడుతున్నాం, దుఃఖపడుతూ ఉన్నాం. సో వీటన్నింటినీ పోగొట్టుకొని లేదా వీటన్నింటినీ మర్చిపోయి మనం ముందుకు వెళ్ళి నా స్వరూపము శాంతి, నా స్వరూపం ఎప్పుడూ సుఖంగా ఆనందంగా ఉండడము అనేటువంటి ఒక రియలైజేషన్ మన జీవితంలో మన మనస్సులో కలగాలి అని అంటే దానికి పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క ఆ నిస్వార్థమైనటువంటి ప్రేమ అనండి, ఆ అన్కండిషనల్ లవ్ అనండి, అది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, దాన్ని అనుభూతి చెందుతామో అప్పుడే మనం వీటిని మర్చిపోగలం. ఉదాహరణ కోసం మనుషుల యొక్క ప్రేమ ఎలా ఉంటుంది? <laughs> లిమిటెడ్, కండిషనల్ ఉంటుంది. కానీ అదే భగవంతుని యొక్క ప్రేమ వచ్చేసేటప్పటికి అన్కండిషనల్. సో ఇంకా మనుషుల యొక్క ప్రేమ ఎలా ఉంటుంది? నువ్వు ఇలా చేస్తే, నువ్వు ఇలా ప్రవర్తిస్తే, నువ్వు ఇలా అనుకూలంగా ఉంటే, నువ్వు నాకు ఈ సమయంలో హెల్ప్ చేస్తే అప్పుడు మన బాండింగ్ ఉంటుంది, మన రిలేషన్షిప్స్ ఉంటాయి, మన కమ్యూనికేషన్స్ బాగుంటాయి, ఇలా కొన్ని లిమిటేషన్స్తో ఉంటుంది. కానీ పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క ప్రేమ ఈ హద్దులన్నింటికీ కూడా అతీతంగా మనం ఎలా ఉన్నా కానీ ఆ ప్రేమని మనం అనుభూతి చేసుకోగలము. కాబట్టి ఈ దుఃఖాలన్నింటినీ మర్చిపోయి ముందుకు వెళ్ళాలి అని అంటే రోజు కూడా తండ్రిగా, తల్లిగా, స్నేహితుడిగా ఆ భగవంతుని యొక్క ప్రేమని మనం అనుభూతి చేసుకోవటం. ఇలాగే పురాణాలలో మనకి ఎలా చూపించారు అంటే సుధాముడు కృష్ణుని యొక్క ఎగ్జాంపుల్. వాళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులు కదా. నిజంగా సుధాముడు కృష్ణుడు ఉండేటువంటి ద్వారకా పట్టణంలో ఉన్న అంతఃపురానికి వెళ్ళినప్పుడు ఎన్ని రకాల మంచి మర్యాదలు చేశారు, ఎన్ని రకాల సత్కార్యాలు చేశారు, ఎంత గౌరవంతో ఆయనకి మర్యాదలు చేయటం అవుతుంది. సో ఇక సుధాముడు కూడా కృష్ణుడి యొక్క ప్రేమకి, మర్యాదకి, భక్తికి వశమైపోయి నాకు ఇంత మంచి ఆత్మీయుడు, మంచి స్నేహితుడు దొరికారు అని ఎంతో సంతోషిస్తారు. కానీ సుధాముడు ఏమీ అడగలేదు కృష్ణుణ్ణి, అడగకుండానే ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో కూడా అనుకుంటారు, కృష్ణుడు నిజంగా నాకేమి ఇవ్వలేదే అని అనుకుంటూ వెళ్తాడనమాట.
సో సుధాముడు తన మనస్సులో ఎలా భావిస్తాడు అనంటే, మళ్ళీ నాకు సంపదలు కానీ, ఆస్తులు కానీ, ఈ బంగారం కానీ నా జీవితంలో వచ్చేస్తే ఆ భగవంతుని పట్ల నాకు సత్యమైన ప్రేమ ఉండదేమో, అందుకే నాకు కృష్ణుడు ఏమీ ఇవ్వకుండా పంపించాడేమో అని అనుకుంటారు. తీరా ఇంటికి వెళ్ళి చూసేటప్పటికీ తను ఉండేటువంటి స్థానంలో పెద్ద బంగ్లాస్, పెద్ద రాజ్మహల్ ఇవన్నీ ఉంటాయి. అందుకే పరమాత్మ ప్రేమ కోసం ఎలా చెప్తారు అనంటే, తుఫాన్ లాంటి సమస్యల్ని కూడా, కష్టమైనటువంటి క్లిష్టతరమైనటువంటి సమస్యల్ని కూడా ఆ తండ్రి ప్రేమతో మనం చాలా సులువుగా సహజంగా చేసుకోవచ్చు. కానీ ఈ రోజు ఉన్నటువంటి బిజీ లైఫ్లో, ఎప్పుడూ పరిగెడుతూ ఉన్నటువంటి ఈ ప్రపంచంలో, మనస్సులో ఎన్నో రకాల నెగిటివ్ మిస్కన్సెప్షన్స్ ఉన్నటువంటి ఈ ప్రపంచంలో మన నోటి నుంచి వస్తున్నటువంటి మాట ఏంటి అంటే, I'm so busy, I don't have time. <laughs> నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు చాలా వీటన్నింటి కోసం ఆలోచించి చింతన చేసి ఆ ఈశ్వరుని ప్రేమను అర్థం చేసుకునే అంత సమయం లేదు. ఎప్పుడైతే మన మనస్సులో ఈ బిలీఫ్ సిస్టమ్ కానీ ఈ నమ్మకం కానీ ఉందనుకోండి, ఇక మన ఆలోచనలు, మన వైబ్రేషన్స్ అన్నీ అలాగే ఫామ్ అవుతాయి. ఇక మనం సమయాన్ని ఇవ్వలేము. కానీ దేన్నైనా మనం ఒక అనుభూతి చెందాలి, దాని యొక్క విశిష్టతని విశేషతను తెలుసుకొని దాని వలన వచ్చేటువంటి లాభాలని పొందాలి అని అంటే మాత్రం మన కోసం మనం కొద్దిగా అయినా టైం ఇచ్చుకోవాలి కదా. సో పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క నిస్వార్థమైన ప్రేమ అనండి, ఆ అన్కండిషనల్ లవ్ అనండి, ఆ ప్యూర్ లవ్ అనండి, అది ఎప్పుడైతే మనం అనుభూతి చేస్తామో ఈ దుఃఖాన్ని అశాంతిని పోగొట్టుకొని మనకు ఒక నమ్మకం కలుగుతుంది, మనకు ఒక నిశ్చయబుద్ధి కలుగుతుంది. తద్వారా మన మనస్సు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఆ పీస్ఫుల్ వైబ్రేషన్స్తో ఉంటుంది. ఈ విషయం నాకు అర్థమైతే ఆ ఈశ్వరుని ప్రేమను నేను అనుభూతి చేసుకోవడానికి నా కోసం నేను తప్పకుండా కొంత సమయాన్ని ఇవ్వగలను.
అలాగే మన నిజంగానే ఈ పరమాత్మ ప్రేమని గనక ప్రేమలో ఇమిడిపోతే ఈ దుఃఖాన్ని అధిగమించగలమా?
నిజంగా ఇదొక ప్రశ్న. పరమాత్ముని యొక్క ప్రేమ లేదా భగవంతుని యొక్క ప్రేమ, ఈశ్వరుని ప్రేమలో లీనమైతే నిజంగా దుఃఖాన్ని అధిగమించగలమా? సో ఫస్ట్ ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయో అవన్నీ చూసుకోవాలి. తను పరంగా శారీరక అనారోగ్యం కలిగినప్పుడు, లేకపోతే ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు మనసు చాలా అప్సెట్ అవుతుంది, డిమోటివేట్ అవుతుంది, ఉదాసీనతతో ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? సో ఎవరిపైనైనా మనకి నమ్మకం, నిశ్చయబుద్ధి ఉంటేనే కదా వాళ్ళని మనం మనస్ఫూర్తిగా నమ్మగలం. అలాగే ఇక్కడ భగవద్గీత కూడా ఎలా చెప్తుంది అంటే, నిశ్చయ బుద్ధి విషయంతి, ప్రీతి బుద్ధి విషయంతి, విపరీత బుద్ధి వినశ్యంతి. సో ఇక్కడ పరమాత్ముని పట్ల మనకెంతో నిశ్చయం ఉండాలి, ఎంతో నమ్మకం, ఎంతో విశ్వాసం. ఈ తుఫాన్ లాంటి సమస్యని కూడా నేను అధిగమించి ముందుకు వెళ్ళగలను అనేటువంటి ఒక నమ్మకం, నిశ్చయం ఎప్పుడైతే మనకి కలుగుతుందో అప్పుడు మనం ముందుకు వెళ్ళగలం, నిజంగానే దుఃఖాన్ని అధిగమించగలం. ఇక్కడ ప్రేమ అని అంటే ఈశ్వరుని యొక్క దివ్య శక్తి అని అంటే, సో మనలో మనం శక్తిని నింపుకోవటం. ఇప్పుడు ఉదాహరణ కోసం మనకేదో చాలా తెలియని బాధ ఉంది, లేకపోతే ఏదో కష్టం ఉంది, లేకపోతే ఇతరులతో ఎవరితో కూడా షేర్ చేసుకోలేనిదంతా కూడా మన మైండ్లో, మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంది. సో మాటి మాటికి అవే జ్ఞాపకాలు మన మనసులో వస్తూ ఉన్నాయి, బాధ పెడుతూ ఉన్నాయి. సో మనం కూడా ఆ నెగిటివ్ విషియస్ సైకిల్ని అధిగమించలేకపోతున్నాం. సో అటువంటి సమయంలో సైకాలజీ ఈరోజు ఏం చెప్తుంది అని అంటే, ఒక పేపర్ తీసుకొని మీ నెగిటివ్ ఎమోషన్స్ని, మీలో వస్తున్నటువంటి వేస్ట్ ఆలోచనలు అన్నింటినీ కూడా పీస్ ఆఫ్ పేపర్ మీద రాయండి అని చెప్తుంది. సో అలా రాసినా కూడా మన మనసులో ఉన్నటువంటి బాధ, కష్టము తొలగనప్పుడు ఏం చేయాలి అని అంటే, సో మన మనస్సులో ఏవైతే బాధ కలుగుతూ ఉందో, నిరాశ కలుగుతూ ఉందో, మనం కూర్చొని కాసేపైనా సరే, అది ఉదయమైనా సరే సాయంత్రం అయినా సరే, కొంచెం సేపు ఏకాంతంలో కూర్చొని మనకి ఏ దైవం అయితే ఇష్టమో ఆ ఇష్ట దైవంతో మన మనస్సుని కనెక్ట్ చేస్తూ, కమ్యూనికేట్ చేస్తూ ఆ నిరాశని, బాధని, దుఃఖాన్ని, ఆ చింతల్ని, ఆ నెగిటివ్ ఏదైతే ఉందో, ఆ ప్యాకేజ్ ఏదైతే ఉందో అది ఈశ్వరునికి మనం సమర్పణ చేస్తున్నాం. దీన్ని అనుభవం చేసుకోవాలి. సో దీన్ని మనం అనుభూతి చెందాలి. ఆ ఈశ్వరుని నుంచి ఆ సర్వశక్తివాన్, ఆ సర్వసమర్థ్, ఆ సంపూర్ణమైనటువంటి ఆనంద సాగరుడైనటువంటి పరంపిత పరమాత్మ నుంచి నేను ఒక పాజిటివ్ ఎనర్జీని, లేదా ఒక ప్యూర్ ఎనర్జీని, ఒక డివైన్ ఎనర్జీని, ఒక నిర్భయత శక్తిని, లేకపోతే మన మనస్సుని ఎప్పుడూ కూడా బ్యాలెన్స్గా ఉంచుకునేటువంటి శక్తిని నేను తీసుకుంటున్నాను అని మనం అనుభూతి చెందాలి. నెగిటివ్ ఇచ్చేస్తున్నాము, పాజిటివ్ తీసుకుంటూ ఉన్నాము. ఏదైతే అవసరం లేదో అన్నెసెసరీ ప్యాకేజ్ ఏదై ఏదైతే ఉందో అది ఇస్తూ ఉన్నాం. పరమాత్మ యొక్క ఆనంద కిరణాలు, శాంతి కిరణాలతో మన మనస్సుని చాలా హీల్ చేసుకుంటున్నాము. ఇలా ఎప్పుడైతే మనం అనుభూతి చెందుతూ సర్వకాల సర్వావస్థ సర్వ పరిస్థితుల యందు కూడా భగవంతుడు నాకు సదా తోడుగా ఉన్నారు. ఎంతోమంది మహాభక్తుల విషయంలో ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. ఇటువంటివన్నీ కూడా మనం అనుభూతి చేసుకుంటూ మనస్సులో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అప్పుడు దీన్ని అధిగమించగలిగినటువంటి శక్తి వస్తుంది.
అలాగేమ్మా, పరమాత్మ ప్రేమను మరియు ఈశ్వరుని దివ్య శక్తితో మన మనసును ఎలా హీల్ చేసి శక్తిశాలిగా చేస్తుంది, అలాగే కొన్ని ఉదాహరణలు తెలియజేస్తూ ఆ ఈశ్వరుని ప్రేమకు మరింత దగ్గర కాగలమా అమ్మ?
నిజంగా ఈరోజు ప్రేమ అనంటే చాలా రకాల మిస్కన్సెప్షన్స్ అన్నీ కూడా ఫామ్ అయిపోయాయి. కానీ ప్రేమ అనేది ఒక great divine highest positive power అన్నమాట. సో పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క ప్రేమని మనం ఎప్పుడైతే అనుభూతి చేసుకుంటామో అది మన మనస్సులో ఉన్నటువంటి రకరకాల బాధల్ని, అశాంతిని తొలగిస్తుంది. సో దీన్ని మనం ఒక చిన్న ఉదాహరణతో చూద్దాము. నిజంగా ఇది చాలా చక్కటి ఉదాహరణ, చాలా అద్భుతమైనటువంటి ఉదాహరణ అన్నమాట. సో మహాభారత యుద్ధం అంతా కూడా అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు, అదే భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు ఎన్నో సందర్భాలలో పంచ పాండవులకి సహాయం చేసి, సహయోగం చేసి వాళ్ళని చాలా సందర్భాలలో రక్షించారు అనే దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. నిజంగా భగవంతుడే ప్రతి క్షణం వాళ్ళని ఆదుకోకపోయి ఉన్నట్లయితే విజయ పతాకాన్ని మాత్రం ఎగరవేయలేకపోయేవారు. అయితే ఇది ఒక చక్కటి సన్నివేశం అన్నమాట. మొత్తం మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత ఆ రథాన్ని తీసుకువెళ్ళి ఒక మొత్తం ఒక నదీ పరివాహక ప్రాంతంలో ఏ రథం మీదైతే కూర్చొని యుద్ధం చేశారో ఆ రథాన్ని అక్కడ నిలబెడతారనమాట. సో అప్పుడు భగవంతుడు ఏం చెప్తారు అంటే ఫస్ట్ అర్జునుడికి నువ్వు ఈ రథాన్ని దిగి వెళ్ళిపో అని చెప్తారు. తర్వాత రథాన్ని ఆవహించి కొన్ని శక్తులు కూడా ఉంటాయి కదా, సో వాటికి కూడా ఎలాంటి సైగ చేస్తారు అంటే ఏవేవైతే దివ్య శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళిపోండి. అలాగే మీరు ఎప్పుడైనా గమనించారో భగవంతుడు ఆ యుద్ధరంగ స్థలంలో నడిపించినటువంటి రథానికి ఆ హనుమంతుని యొక్క పతాకం కూడా ఉంటుంది. సో హనుమాన్ జీకి కూడా ఏం చెప్తారు అంటే ఈ రథాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్తారు. సో ఎప్పుడైతే అర్జునుడు దిగిపోతాడో తర్వాత ఏవైతే శక్తులు ఉన్నాయో అవి కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతాయి కదా. సో తర్వాత భగవంతుడు కూడా ఆ రథాన్ని నుంచి దిగేస్తారు. ఎప్పుడైతే అందరూ ఆ రథాన్ని ఖాళీ చేస్తారో అప్పుడు ఆ రథం భగ్గు భగ్గుమని మండిపోతూ కాలిపోతుంది.
ఆశ్చర్యచకితులై చూస్తాడనమాట అర్జునుడు, ఇదేంటి, ఎందుకు ఇలా జరిగింది అని. అప్పుడు దానికి పరమాత్మ ఏమని సమాధానం చెప్తారు అని అంటే, యుద్ధరంగ స్థలంలో భీష్మ ద్రోణాచార్యులు చేసినటువంటి బాణాల తాకిడికి ఏ రోజో ఈ రథం కాలిపోయింది, కానీ ఈ రథంలో నేనున్నాను, ఈ రథానికి నేను ఇంకా అనుమతి ఇవ్వలేదు, యుద్ధం జరుగుతూ ఉంది కాబట్టి ఈ రథానికి నేను ఇంకా అనుమతి ఇవ్వలేదు అని తెలియజేస్తారు. సో ఇప్పుడు యుద్ధం అయిపోయింది కాబట్టి అర్జున, జస్ట్ మనం ఈ రథం నుంచి దిగంగానే ఈ రథం కాలిపోయింది అని చెప్తారనమాట. సో అలా ఒక చక్కటి ఉదాహరణ మనం ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో అప్పుడు పరమాత్మ యొక్క ప్రేమని మనం అనుభూతి చేసుకోగలం. ఇలా ఎన్నో సన్నివేశాలలో ఆ ఈశ్వరుని యొక్క ప్రేమని మనము గుర్తు చేసుకున్నట్లయితే భగవంతునితో మనం ఎంతో ప్రేమగా ఉండగలం అన్నమాట. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సందర్భాలు ఉంటాయి.
అలాగే మా ప్రస్తుత సమయంలో అన్ని బాధ్యతల్ని విస్మరిస్తూ పరమాత్మనే ధ్యానం చేస్తూ ఉండగలమంటారా?
ఈరోజు ఉన్నటువంటి సైంటిఫిక్ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎన్నో రకాల డిస్ట్రాక్షన్స్, ఎన్నో రకాల ఆకర్షణలు ఉన్నటువంటి మాయా ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి ఏది ముఖ్యమైనటువంటిదో, ఏది అవసరమో, ఏది మన జీవితానికి కావాలో ఆ ఒక్కదాన్ని పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం కాబట్టి మనస్సులో ఇదే ప్రశ్న అన్నమాట. పరమాత్మ ప్రేమలో మనం లవలీనమైతే, పరమాత్మని పట్టుకుంటే ఇవన్నీ చేయగలమా అని. అయితే నిజంగానే ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మన బాధ్యతలన్నింటినీ విస్మరించి మనమేం భగవద్ధ్యానం చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. బాధ్యతలన్నింటినీ నిభాయిస్తూనే, బాధ్యతలన్నింటినీ చక్కగా సంభాళిస్తూనే, గృహస్థంలో ఉంటూనే, మనం జాబ్ చేస్తూనే, మన సంబంధాలలో మంచిగా ఉంటూనే, అన్నీ చేస్తూనే మన మనస్సు మరియు మన బుద్ధి యొక్క కనెక్షన్ని ఎప్పుడైతే మనం ఆ ఈశ్వరునితో, పరమాత్మతో పెట్టుకుంటామో, ఆయన తండ్రిగా నాకున్నారు, స్నేహితుడిగా ఉన్నారు, సర్వ సంబంధాలలో నన్ను ఆదుకోవడానికి ఆ దివ్యమైన అనంతమైనటువంటి శక్తి ఉంది అని ఎప్పుడైతే మనం నమ్మకంతో నిశ్చయ బుద్ధితో ఉంటామో అప్పుడు మనం ముందుకు వెళ్ళగలం. సో బాధ్యతలను ఏమీ విస్మరించాల్సినటువంటి అవసరం లేదు. అందుకే ఎలా చూపిస్తారు అంటే కమల పుష్ప సమానమైన జీవితం.
కమల పుష్ప సమానమైన జీవితం అని ఎందుకు చెప్తున్నారు అంటే, కమలము బురదలో ఉన్నప్పటికీ కూడా బురదని అంటనివ్వదు. ఆ కమల పుష్పాన్ని ఇలా పైకి తీసామనుకోండి, దానికి ఎక్కడ బురద ఉండదు. అలాగే మనం ఈ ప్రపంచంలో ఉన్నప్పటికీ, అన్ని పనులు చేస్తున్నప్పటికీ, ఉద్యోగ వృత్తి వ్యాపార నిర్వహణ చేస్తున్నప్పటికీ కూడా మన మనసులో ఎలాంటి నెగిటివ్ థింకింగ్ లేకుండా మనం దేనికి ప్రయారిటీ ఇస్తే ముందుకు వెళ్తామో, ఈ కష్టాన్ని దుఃఖాన్ని అధిగమించగలము అని వీటన్నింటినీ మనం చింతన చేస్తూ ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే డెఫినెట్గా బాధ్యతలన్నింటినీ నిభాయిస్తూ కూడా ఆ ఈశ్వరుని ప్రేమలో మనం ఉండగలము.
అలాగేమ్మా, ఇంకా భగవద్గీత ప్రకారము ఈ దుఃఖాన్ని అధిగమించడానికి కొన్ని సాధనాలు తెలియజేస్తారా అమ్మా?
నిజంగా శ్రీమద్ భగవద్గీత చాలా పవిత్రమైనటువంటి గ్రంథము. సర్వశాస్త్రాలకి కూడా శిరోమణి అని చెప్తారు. సో ఎందుకు భగవద్గీతకి అంత ప్రాధాన్యత కలిగింది, అంత విశిష్టత ఎందుకు వచ్చింది అని అంటే, అది స్వయంగా భగవంతుని యొక్క ముఖారవిందం నుంచి వచ్చినటువంటి అద్భుతమైన జ్ఞానం యొక్క మహావాక్యాలు.
ఉమ్.
ఏ కొంచెము భగవద్గీత గీతా జ్ఞానాన్ని, ఆ ఉపనిషత్తు సారాంశాన్ని మన బుద్ధిలో పెట్టుకున్నా ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించగలం. అయితే దుఃఖం కలిగినప్పుడు వాటిని అన్నింటినీ ఎలా ఎదుర్కోవాలి అనే దానికోసం గీతాచార్యులు మనకు ఎలా చెప్తున్నారు అనంటే స్థిత ప్రజ్ఞావస్థ. అదే ఎలాగంటే దుఃఖేష్వనుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహాః వీతరాగ భయక్రోధాః స్థితధీర్ముని ఉచ్యతే. జనరల్గా మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్య ఉన్నప్పుడు, లేకపోతే మనం అనుకున్నది జరగనప్పుడు అప్సెట్ అవుతూ ఉంటాం. ఇది జనరల్ నెగిటివ్ ఎమోషన్. అలాగే సుఖం కలిగినప్పుడు ఏమవుతుంది అంటే మనల్ని మనం మర్చిపోతాం, స్వతహాగానే మనలో అహంకారం అనేది చోటు చేసుకుంటుంది.
ఉమ్.
ఇక నా అంతటి వాళ్ళు లేరు అనేటువంటి అహంకారం చోటు చేసుకుంటుంది. కానీ ఇక్కడ పరమాత్మ మనకు ఎలా చెప్తున్నారు అని అంటే, దుఃఖం వచ్చినప్పుడు చాలా విపరీతంగా కృంగిపోవద్దు.
ఉమ్.
సుఖం వచ్చినప్పుడు నిన్ను నిన్ను మర్చిపోయి, నీ స్వధర్మాన్ని మర్చిపోయి, నువ్వెవరో మర్చిపోయి, ఇతరులతో ఎలా మర్యాదపూర్వకంగా మాట్లాడాలో ఆ వినయ విధేయతలను మర్చిపోయి అలానూ ఉండద్దు.
ఉమ్.
సో దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా సమానమైనటువంటి స్థితి కలిగి ఉండాలి. ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూస్తే, మన ఆలోచనలు మన మనస్సుని, మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడికైనా వెళ్ళాము. సో మనకి అర్జెంట్ మీటింగ్ ఉందన్నమాట. ఒక అరగంటలో మనం అక్కడికి చేరుకోవాలి. సో ఈరోజు కామన్గా ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటి అంటే ట్రాఫిక్ జామ్.
హ్మ్.
సో ఆ ట్రాఫిక్ జామ్లో మనం ఇరుక్కుపోయాం అనుకోండి, మనం అటెండ్ అవ్వాల్సినటువంటి మీటింగ్ని అటెండ్ అవ్వలేదు అనుకోండి, సో అప్పుడు మనలో ఎన్ని మన మనస్సులో ఎన్ని రకాల నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి, అవునా కదా?
అవును.
సో ఆ మీటింగ్ అటెండ్ అయిన తర్వాత కూడా మనం ఏదైతే అవుట్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, ఏదైతే ప్రాజెక్ట్ డీల్ యాక్సెప్ట్ అయ్యేది ఉందో అది కూడా జరగలేదనుకోండి, ఇంకెంత అప్సెట్ అవుతూ ఉంటాం. సో ఈ చిన్న చిన్న విషయాలలోనే మనము మన సెల్ఫ్ కంట్రోల్ అనండి, లేకపోతే మన స్థిత ప్రజ్ఞావస్థ అనండి, వాటిని కోల్పోతూ ఉంటాం. ఇవి చాలా చాలా స్మాల్ సిచ్యువేషన్సే, పెద్ద పెద్ద సమస్యలతో పోల్చుకుంటే స్మాల్ సిచ్యువేషన్స్.
హ్మ్. అవును.
సో అందుకని ఇక్కడ గీతాచార్యులు పరమాత్మ ఎలా చెప్తున్నారు అనంటే, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోవద్దు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా ఆ బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, ఎప్పుడైతే పరమాత్మ ప్రేమలో, ఐశ్వర్య ప్రేమలో లవలీనం అవుతామో అప్పుడు వీటిని అధిగమించగలం. వీత రాగ భయక్రోధాహ స్థితధీర్ముని ఉచ్యతే.
హ్మ్.
అంటే జనరల్గా ఏదైనా ఒక దాని మీద మనకి విపరీతమైనటువంటి అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
మనకి నచ్చిందనుకోండి, దాంతో మనకు ఒక మోహం ఏర్పడుతుంది. ఒక కారు నచ్చింది, లేకపోతే ఏదైనా ఒకటి వస్తువు నచ్చింది, మన ఇంట్లో ఏదైతే ఉందో అవన్నీ మనకి బాగా కొన్ని వస్తువులు నచ్చుతూ ఉన్నాయి. సో వాటితో ఏదైనా ఒక అటాచ్మెంట్ అన్నా ఫామ్ అవుతుంది, నచ్చకపోతే ద్వేషమైనా కలుగుతుంది.
హ్మ్.
సో ఈ రెండింటి మధ్య కూడా చాలా సంయమనాన్ని మనం కలిగి ఉండాలి, అదే సెల్ఫ్ కంట్రోల్. ఆ తరువాత చిన్న చిన్న విషయాలకే ఇరిటేట్ అవుతూ ఉంటాం, ఫ్రస్ట్రేషన్ అవుతూ ఉంటాం, డిస్టర్బ్ అవుతూ ఉంటాం, కోపంలోకి వస్తాము, ఆవేశంలోకి వస్తాము, షార్ట్ టెంపర్ లాంటి ఫీలింగ్స్ ఉంటాయి. సో వీటన్నింటినీ కూడా అధిగమించేటువంటి స్థితప్రజ్ఞావస్థ, దాన్నే psychological strong balance state of mind. ఇవి ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు చిన్న చిన్న పరిస్థితులు వచ్చినప్పుడు మన పాజిటివ్ ఎనర్జీ అనండి, మన మానసిక శక్తి అనండి, వాటిని కోల్పోకుండా సంయమనంతో ప్రతి పరిస్థితిని చక్కగా వ్యవహరించగలిగి ఎదుర్కోగలిగినటువంటి ఆ మాస్టరీ మనకు కలుగుతుంది.
సో ఎప్పుడైతే మనకి దుఃఖం కలుగుతుందో, బాధ కలుగుతుందో, కొన్ని క్షణాల కోసం మన మనస్సుని సైలెన్స్ చేసుకొని ఏకాంతంలో కూర్చొని ఇటువంటి జ్ఞానంతో కూడినటువంటి మహావాక్యాలన్నింటినీ కూడా మనస్సులో రిపీట్ చేస్తూ ఆ సర్వశక్తివాన్, ఆ సర్వసమర్థ, దుఃఖాలన్నింటినీ కూడా అధిగమించగలిగినటువంటి పరమాత్మ యొక్క సుందరమైనటువంటి దివ్య స్వరూపాన్ని on the screen of our mind మనం తలుచుకుంటూ, జ్ఞాపకం చేస్తూ, స్మృతి చేస్తూ ఉంటే ఈ స్థిత ప్రజ్ఞావస్థ కలుగుతుంది అని పరమాత్మనే మనకు చెప్తున్నారు.
అమ్మ, అలాగే ఈరోజు పరమాత్మని ధ్యానించుకుంటే మనం ఏ దుఃఖాన్నైనా ఎలా అధిగమించగలం అనే విశేషాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
Thank you.
ఇది వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.